ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ఒకసారి మా కృష్ణ అప్డేట్ ఇస్తారు. కృష్ణ, good evening. విజయసాయి రెడ్డికి సంబంధించి చైర్మన్ చాలా సీరియస్గా క్లియర్గా చెప్పారు, సాయంత్రం లోపు మీరు దాని మీద అథెంటికేట్ చేయండి, మీరు చేసిన అలిగేషన్ సీరియస్ అలిగేషన్స్ కాబట్టి, లేదా మీరు విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుందని చెప్పారు కదా. ఏంటి దీని మీద ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి?
Good evening VK. ఈరోజు రాజ్యసభలో ఏదైతే నిర్మలా సీతారామన్ బడ్జెట్ మీద వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయి రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ తీవ్రంగా ఖండించారు. అంతేకాకుండా ఆయనకు సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. సభలో లేనటువంటి వ్యక్తి, అది కూడా గౌరవనీయులైనటువంటి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎం పైన ఈ అవినీతి ఆరోపణలు చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి అంకెలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మీరు ఆథెంటికేట్ చేయాలి, ఈ సాయంత్రంలోగా మీరు ఆథెంటికేట్ చేయండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒకవేళ ఆథెంటికేట్ చేయకపోతే ఆ యొక్క ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని వాటిని రికార్డు నుంచి తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని కూడా సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, అసలు మొదటిగా బడ్జెట్ లో అసలు ఏపీకి ఒక్క పైసా రాలేదు. ఆ బడ్జెట్ కాగితాలన్నీ కూడా నేను చూశాను, అలొకేషన్స్ అన్ని కూడా చూశాను, నేను ఒక చార్టెడ్ అకౌంటెంట్ ని, నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదు. దాంట్లో చూస్తే ఒక్క పైసా కూడా ఏపీకి రాలేదు. కానీ ఇండియా కూటమి సభ్యులు అయితే అసలు ఏపీకే ఇచ్చారు ఎక్కువ, బీహార్కి ఏపీకి ఇది ఇచ్చారు అని కూడా వాళ్ళు చెప్పారు. కానీ బీహార్కి ఇచ్చిన మాట నిజమే, 45,000 కోట్లు అలొకేట్ చేశారు.
అది okay Krishna, I'm asking Krishna.
కానీ ఏపీకి మాత్రం ఒక్క పైసా కూడా ఇవ్వలేదు.
ఓకే, అది ఓకే.
కానీ
అవి అన్నీ ఈ క్రయింగ్, చాలామంది క్రయింగ్లో ఉన్నారులే, కానీ వచ్చిన వాటిని జీర్ణించుకోలేకనో లేకపోతే దీని మీద ఆ క్రయింగ్ ఉంది.
అయితే ఇంకొక మాట
నేను అనేది ఏంటంటే, చైర్మన్ ఆయనకి చాలా క్లియర్గా వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు సాయంత్రం లోపు దీన్ని అథెంటికేట్ చేయి, దీన్ని నిరూపించు, లేదా ఆధారాలు సమర్పించు సభకి, లేదా విత్డ్రా చేసుకోవాలి అని అన్నారు కదా.
ఆయన చెప్పిన మాట ఏంటంటే,
ఈ రెండిట్లో ఏదైనా జరిగిందా అనేది my question.
అవును, అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, పోలవరానికి సంబంధించి పోలవరాన్ని అది నేషనల్ ప్రాజెక్ట్, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేపట్టింది, చంద్రబాబు నాయుడు ఆ ప్రాజెక్ట్ ని చేపట్టి పోలవరంలో కొన్ని వేల కోట్లను దిగమింగటానికి ఆయన చేశారు, అవినీతి చేశారు.
Yeah,
ముఖ్యంగా 2014, 2019లో ఎక్కువ అవినీతి జరిగింది. సో ఆ అవినీతి నుంచి, ఆయన చేసినటువంటి అవినీతి నుంచి ఆయన కాపాడటం కోసం ఈయన బీజేపీ చెంత చేరాడు, ఎన్డీఏలో చేరారు. ఎన్డీఏకి చంద్రబాబు నాయుడుకి ఇద్దరికి క్విట్ ప్రోకో ఉంది, క్విట్ ప్రోకో ఉంది, క్విట్ ప్రోకో ఉంది అని చెప్తూ ఉన్నప్పుడు పక్కనున్న సభ్యులు ఎటకారంగా క్విట్ ప్రోకానా, క్విట్ ప్రోకానా అని చెప్పినప్పుడు నా మీద మీరు సెటైర్ లేకండి దయచేసి అని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆ అవినీతికి సంబంధించి, అంటే పోలవరానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడానికి కారణం చంద్రబాబు నాయుడు అందులో అవినీతి చేశారు, ఇంకా చేస్తున్నారు, అందుకే చేయాలనే చేస్తున్నారు. ఆయనకి అవినీతి నుంచి ముఖ్యంగా 2014, 19 నుంచి ఇంకా అంతకుముందు కూడా ఆయన అవినీతి చేశారు. చంద్రబాబు నాయుడు తన అవినీతి నుంచి బయటపడటం కోసమే బీజేపీని ఆశ్రయించారు, ఎన్డీఏని ఆశ్రయించారు. ఎన్డీఏ కూడా వాళ్ళు ఆయన్ను సేవ్ చేస్తుంది. సో వీళ్ళిద్దరి మధ్య క్విట్ ప్రోకో ఉంది అన్నప్పుడు డిప్యూటీ చైర్మన్ హరివంశ్ ఇటువంటి స్వీపింగ్ రిమార్క్స్ మీరు చేయకూడదు, వీటిని మీరు సాయంత్రంలోగా అథెంటికేట్ చేయాలి.
రైట్, అది ఆ బయట ఇప్పుడు పబ్లిష్ అయింది, మా వాళ్ళు పంపారు, ఇప్పుడు వచ్చింది అది. యాక్చువల్గా ఇందాక కన్ఫ్యూజ్ అయినట్టున్నారు, చాలా మాట్లాడాడు కదా, కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు. ఇప్పుడు ఆ బయట ఒకసారి అది ప్లే చేద్దాం.
Minister wanted to make some money out of it.
No, please. No, you have to authenticate all these things.
Sir, that is the reason.
Mr. Vijayasai Reddy, you have to authenticate. You know you are a very senior member.
Sir, that is the fact, that is the reality which I have brought it to the notice of the Honorable Deputy Chairman, sir.
किसी भी महत्वपूर्ण पद पर बैठे व्यक्ति के बारे में बिना Substantive motion के आप नहीं बोल सकते। Please, you give it in authenticated, please, by evening.
Sir,
It's a very serious allegation.
sir, the third point, sir, 2400,
Please, you have to authenticate by evening. Be clear on this. Otherwise, you withdraw.
2000, I am talking about the budget, sir.
I'm giving you option. Please, okay, no, fine, you speak, but you have to authenticate this statement by evening. Please, continue.
Sir, 2000,
By evening, please. Continue.
sir, 2000,
By evening, please.
sir.
అది నేను ఇందాక ఫోన్లో వినిపించిన ఇదే అదే.